కూర్చోడు అన్నది ఆయనకి అంత పెద్ద రుచించలేదేమో ఒక టాక్ ఏమో మరి నేను నాంతటి నేనే స్వయంగా ఆయన మాట్లాడా దెబ్బతిన్నప్పటికీ కూడా ఆయనతో స్వయంగా మాట్లాడాను ఇప్పుడు నేను ఆ స్థానంలో డిప్యూటీ స్పీకర్ స్థానంలో ఉన్నాను కాబట్టి ఎమ్మెల్యేలు అందరినీ కూడా గౌరవించవలసిన బాధ్యత నా మీద ఉంది ఆయన ఏ పార్టీకి సంబంధించిన వ్యక్తిగతం నా కేసులు ఈ పేర్లగా నడుస్తూ ఉంటాయి బట్ ఒక శాసనసభ్యుడిగా తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారికి గౌరవం ఇవ్వటం జరుగుతుంది తప్ప ఆయన్ని వేరే కించపరిచే విధానమే ఉండదు మా స్పీకర్ గారైనా నేనైనా ఆయనకి ఒక శాసనసభ్యుడిగా ఒక పార్టీకి నాయకుడిగా డెఫినెట్గా హీ విల్ గెట్ ఈస్ డ్యూ నో డౌట్ కాకపోతే ఇప్పుడు మీ కేసు ఒకటి రన్ అవుతుంది కదా అది అసలు ఎంతవరకు వచ్చినట్టు ఎక్కడ ఆగినట్టు అసలు ఎక్కడ ఆద్యంత లేదు లేని మీద నాకు కొన్ని పరిమితులు ఉన్నప్పటికీ ఏది మాట్లాడాలి ఏది మాట్లాడకూడదని దీని గురించి అయితే ఇబ్బంది లేదు నేను ఆ కేసు విషయం అయితే వచ్చింది ఈరోజు పేపర్లో చూసిన దాని ప్రకారం ఇప్పటికీ నలుగురు కానిస్టేబుల్స్ హెడ్ కానిస్టేబుల్స్ లెవెల్లో వాంగ్మూలాలు వన్ సిక్స్టీ ఫోర్ స్టేట్మెంట్స్ తీసుకున్నారట ఇంకా స్లోగా ఇట్ నీంగ్స్ దే ఆర్ వెరీ సీరియస్ నో డౌట్ తర్వాత విజయపాల్ గారు బెయిల్ అడిగాడు అది రేపు ఐటెం నెంబర్ సిక్స్ ఇన్ సుప్రీం కోర్ట్ తనైతే ఏం గుర్తులేమని చెప్పి చెప్తున్నారట గుర్తు లేకపోతే ఏంటండి అంత సీరియస్ ప్రొసీడింగ్స్ మరి ఫన్నీ పార్ట్ కదా అది సడన్ మెమరీ లాస్ సడన్ మెమరీ లాస్ అవతృం సినిమాలో లాస్ అలా కొన్ని సినిమాల్లో చూస్తాం కదా గతం మర్చిపోయారండి మర్చిపోయారు అది ఈజ్ ఇట్ మెడికల్లీ ఎలా ఉండండి లేదు అంటే ఈజ్ ఎనీ ఛాన్స్ దట్ మెడికల్ డిపార్ట్మెంట్ డాక్టర్స్ కెన్ ఇంటర్ఫియర్ ఇన్ టు దిస్ కాన్స్టిట్యూషనల్ గా Yeah, man, not to, uh, I'm not uh yeah, so thorough. Good. But constitutional mm. post if someone has become insane, mm. uh, insane or lost his memory, uh, they are not uh, eligible to continue in that post. But he is a retired person recently retired. But he's a smart guy. So చాలా విచిత్రం రెండు కూడా ఆయనేమో అన్ని చాలా అంటే వాట్ కాల్ వెరీ స్ట్రేంజ్ గా ఉన్నాయి కొన్ని ప్రొసీడింగ్స్ అయితే ఆయనేమో గుర్తులేదని చెప్పడం ఈయనేమో స్టాటస్కి తగ్గ సంఖ్య లేకపోయినప్పటికీ స్టాటస్ అడగడం ఏదో సంథింగ్ వెరీ స్ట్రేంజ్ అండ్ వియర్డ్ ఈస్ గోయింగ్ అండ్ దేర్ వియర్డ్ వియర్డ్ అయితే ఇప్పుడు మీరు బేసిక్ గా మీరు అంటే జస్ట్ ఐమ్ టచింగ్ యువర్ పర్సనల్ ఫ్రెండ్ సార్ ఇప్పుడు నార్మల్గా మీరు యథేచ్ఛగా విశృంఖలంగా మాట్లాడే వ్యక్తి ఏ విషయం మీదైనా ఎలాగైనా అలాగని యూ హ్యావ్ నెవర్ హర్ట్ ఎనీబడి బట్ చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టుగా కొండ బద్దలు కొట్టినట్టు మాట్లాడడం అన్నది మీకు అలవాటు బట్ ఇప్పుడు మీరు మొన్న అసెంబ్లీలో కూడా దాని మీద చిన్న ఆహ్లాదకరమైన సందర్భం సంభాషణ జరిగింది మీరు మాటలకు కట్టుబడుతున్నారని మాటలకు నేను ఇంకా కట్టుబడతానని మీరు చెప్పడం ఇదంతా కూడా ఒక ఒక బాన్హమీ సిచ్యుయేషన్ అక్కడ అసెంబ్లీలో క్రియేట్ అయింది మీరు నిజంగానే అలాగ మాటలు కంట్రోల్ చేసుకుని అలా ఉండగలరా సార్ నిజంగా మీరు తప్పగానే ఉండగలం కూడా కంట్రోల్ తప్పి ఎప్పుడు నో కంట్రోల్ తప్పి ఎప్పుడు మాట్లాడలేదు మీరు ఎప్పుడు యూ బీన్ విత్ ఇన్ యువర్ కంట్రోల్ అండ్ పర్మిసిబిలిటీ భాష విషయంలో కూడా ఎప్పుడు కంట్రోల్లోనే ఉన్నారు ఇప్పుడు మీరు ఏంటి తాజాగా తీసుకుంటున్న జాగ్రత్తలు బీయింగ్ డి డి డిప్యూటీ స్పీకర్ ఆఫ్ ది హౌస్ ఇంకొంచెం ఇంతవరకే ఎప్పుడు భాష విషయంలో కానీ ఎక్కడ ఎక్కడ మీరు పులిపోలేదు బట్ ఇప్పుడు ఇంకొంచెం అంటే అసెంబ్లీలో చీరలో ఉన్నప్పుడు ఇంకాస్త అంటే మరి వాడుక భాష పూర్తి వాడుక భాష కాకుండా వాడుక భాషలో కొన్ని కొన్ని పదాలు కలిక్కలు టర్మ్స్ చేయడం కొంచెం ఇబ్బంది పెట్టచ్చు సో అక్కడ ఆ సభా గౌరవాన్ని కాపాడాలి ఎవరైనా అలాంటి పదాలు మాట్లాడినప్పుడు కూడా ఆ పదాలని తొలగించవలసి రావచ్చు రికార్డ్స్ నుంచి ఎందుకంటే నేను పార్లమెంట్లో ఉన్నాను కాబట్టి ఒక ఐదు సంవత్సరాలు ఒకరోజు తప్పితే నేను పార్లమెంట్ ఏ రోజు మాల ఎవ్రీ డే ఐ యూస్ టు బి దార్ ఆల్మోస్ట్ ఏదన్నా లంచ్కి వెళ్ళినప్పుడు ఎప్పుడైనా ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు లేట్ అవుతుంది తప్ప అసలు నేను మార్నింగ్ డీల్ క్లోజర్ ఎప్పుడూ ఎప్పుడు కూడా అత్యధిక సమయం పార్లమెంట్లో ఉన్నది బహుశా నేనే అవి ఉంటుందేమో అది ఎవడో మెజర్ చేయలేదనుకోండి సో అలాగా ఆ రూల్స్ రూల్స్ కమిటీలో కూడా సభ్యుడిగా ఉన్నాను నేను పార్లమెంట్లో స్పీకర్ గారు చైర్మన్ నేను సభ్యుడిగా కూడా ఉన్నాను సో అంచేత కొంచెం కొద్దిమందికి మొదటి సెషన్లో కాస్త ఇబ్బంది పడినట్టుగా అనిపించింది నాకు ఎందుకంటే ప్రశ్నోత్తరాల సమయానికి జీరో అవర్కి పెద్దగా డిఫరెన్స్ లేకపోవడం లేకపోవటం ఎవరికి వాళ్ళు తోచిందంతా చెప్పేయటం ఇరవై ఐదు నిమిషాల నుంచి ముప్పై ఐదు నిమిషాలు ఒకే ప్రశ్నకి సమయం తీసుకోవటం అంటే ప్రశ్న ప్రశ్నగా కాకుండా ఒక ఉపన్యాస ధోరణలో వద్దు సూటిగా ఉండాలి సూటిగా ఆ ప్రశ్న ఉండాలి మంత్రి గారి సమాధానం కూడా సూటిగా సూటిగా ఉండాలి ఆ గంటకి క్వశ్చన్ అవర్ అంటే ఒక గంట గంటే భారతదేశంలో ఎక్కడైనా క్వశ్చన్ అవర్ పార్లమెంట్లో అయినా ఏ అసెంబ్లీలో అయినా గంటే ఉంటుంది ఏ స్టేట్ అసెంబ్లీలు ఉండే గంట క్వశ్చన్ క్వశ్చన్ అవర్ అని ఎందుకు అంటున్నారు క్వశ్చన్ అవర్స్ అని ఎంత గంటలా సో క్వశ్చన్ ఆర్ క్వశ్చన్ అవర్ లో ఉండాలి షుడ్ నాట్ బికమ్ క్వశ్చన్ ఆర్స్ అనేది నా ఉద్దేశం సో ఇక్కడ సడన్ ట్రాన్స్ఫర్మేషన్ ఇస్ డిఫికల్ట్ సో గ్రాడ్యువల్లీ డెఫినెట్గా ఇప్పుడు జీరో అవర్లో కూడా డెఫినెట్గా సభ్యులు రెండు నిమిషాల్లోనే క్లుప్తంగా బట్ సంక్షిప్తంగా కూడా చెప్తున్నారు అవునండి మామూలుగా పాయింట్ ఈస్ రీచింగ్ వేర్ ఇట్ షుడ్ రీచ్ సో వాళ్ళ సమస్య జీరో అవర్ అంటే ఓకే మ్యాటర్ ఆఫ్ పబ్లిక్ ఇంపార్టెన్స్ సో ఆ పబ్లిక్ ఇంపార్టెన్స్ గురించి వారి నియోజకవర్గంలో కానీ రాష్ట్రంలో కానీ ఇప్పుడు ఇది జరుగుతుంది సో ఐ వాంట్ టు బ్రింగ్ దిస్ టు ద నోటీస్ ఆఫ్ ద కన్సర్న్ మినిస్టర్ త్రూ ద స్పీకర్ సో ప్రిసైస్లీ దట్ ఈస్ వాట్ మెంట్ ఇట్స్ దట్ ఆర్ ఇస్ మెంట్ ఫర్ దట్ మెంట్ ఫర్ దట్ సో దానికి అది కాకుండా ఇంకేదో డిఫరెంట్ డిఫరెంట్ డైరెక్షన్లో వెళ్ళినప్పుడు ఆ పాయింట్కి వస్తే బాగుంటుంది ఈ అవర్ ఉద్దేశం అది అని చెప్పి చెప్తున్నా ఒకటి రెండు సార్లు బట్ ఇమీడియట్గా ఎనిమిది రోజుల్లో నేను సభా నిర్వహణలో కొద్ది ప్రతిరోజు కొన్ని గంటల పాటు అవును సో ఉన్నప్పుడు అట్రైడ్ మై బెస్ట్ కన్విన్స్ సో ఉద్దేశ ఉద్దేశం ఇది చట్టం అసెంబ్లీ ప్రొసీడింగ్స్ లో రూల్స్ లో ఉద్దేశం ఇది